ఆంధ్రప్రదేశ్లో kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత YCP నేతలపై అనేక కేసులు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఇవి ప్రధానంగా సోషల్ మీడియాలో ఆరోపణలు చేసిన వారిపై కేసులు, liquor scam case, YSRCP social media యాక్టివిస్టులపై కేసులు ఇప్పటికీ సాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు మొత్తం 282 అరెస్టులు, 822 నోటీసులు, 86 మంది జైలు శిక్ష నమోదయ్యాయి. దీంతో పాటు 3200 కోట్లకు సంబంధించి 43 మందిపై కేసులు నమోదయ్యాయి. 12 మందిని అరెస్టు చేశారు. ఈ కేసుల కోసం kutami ప్రభుత్వం లాయర్ ఫీజులు, ఇన్వెస్టిగేషన్పై భారీగా ఖర్చు చేసిందని YCP శ్రేణులు ఆరోపిస్తున్నాయి. రాష్ట్ర బడ్జెట్ను దుర్వినియోగం చేయడం తప్ప పెద్దగా ప్రయోజనం ఏమీ లేదని, ఈ విషయంలో టీడీపీ kutami కొండను తవ్వి ఎలుకను పట్టిన రీతిగా వ్యవహరిస్తుందని విశ్లేషకులు సైతం విమర్శలు గుప్పిస్తున్నారు. ఒక లిక్కర్ స్కామ్ విచారణకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి సుమారు 20 నుంచి 50 కోట్లు ఖర్చు చేసినట్లు సమాచారం. లిక్కర్ స్కామ్ కేసులో 3200 కోట్లు సెల్ కంపెనీల ద్వారా దారి మళ్లించారని ఆరోపణలున్నా ఇప్పటి వరకు సాధించింది ఏంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో 14 కోట్లు పట్టుబడ్డాయని వార్తలొచ్చాయి. దానిపై కోర్టు విచారణ జరిపే లోపే ఆ డబ్బులను బ్యాంకుల్లో వేశారు. దానిపై ఇప్పటికీ వివాదం నడుస్తుంది. ఈ లెక్కన చూసుకున్న లిక్కర్ స్కామ్ కేసులో పట్టుబడింది 1-2 కోట్లు మాత్రమే అని, కానీ లాయర్ల కోసం, సిట్ అధికారుల కోసం ఇప్పటికే ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని విపక్ష నేతలు అంటున్నారు. కేవలం సిద్ధార్థ లూథ్రా లాంటి లాయర్ కోసం 6 కోట్లకు పైగా ఖర్చు చేసినట్టు తెలుస్తుంది. అధికారిక లెక్కల ప్రకారం 7 నెలల్లో 4 కోట్ల 73 లక్షల ఫీజులు చెల్లించారు. మార్చిలో 2.86 కోట్లు, ఇప్పుడు 1.87 కోట్ల విడుదల చేశారు. ఒక కేసుకు సంబంధించి వాయిదా కోరడానికి అతనికి 33 లక్షలు చెల్లించినట్లు తెలుస్తుంది. వల్లభనేని వంశీకి వ్యతిరేకంగా వాదించడానికి 90 లక్షల ఫీజు సమర్పించారు. కీలకమైన కేసులు, అలాగే లిక్కర్ స్కామ్ కేసులు, ఇతర లాయర్లకు కలిపి ఇంకా ఫీజు ఎంత చెల్లించారో అధికారికంగా లెక్కలు విడుదల కాలేదు. అంటే ఇప్పటి వరకు ప్రభుత్వాలు భారీ ఎత్తున ఖర్చు పెట్టడం తప్ప పెద్దగా రాబడింది ఏమీ లేదనేది నిపుణుల వాదన. అప్పుడున్న YCP ప్రభుత్వం కూడా ఇలాంటి ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు kutami ప్రభుత్వం కూడా ప్రజాధనాన్ని కోట్లకు కోట్లు లాయర్ల రూపంలో వేస్ట్ చేస్తున్నారు. ప్రభుత్వాలు మారినప్పటికీ దీనిలో ఎలాంటి మార్పు లేదు. అంతేకాకుండా మంత్రులు, పాలక పెద్దలకు సంబంధించి కీలకమైన కేసుల్లో వారి తరఫున వాదించడానికి ప్రజాధనాన్ని ఉపయోగిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఇలా కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి అడ్వకేట్లను, లాయర్లను పోషించడం తప్ప ప్రజలకు ఒరిగేది ఏమి లేదని నిపుణులు అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపై పునరాలోచించి కక్షపూరితమైన కేసులు కాకుండా రాష్ట్రానికి అవసరమయ్యే కేసులపై దృష్టి పెట్టి అవినీతి పాలైన డబ్బులను తీసుకొచ్చి ప్రజల కోసం ఖర్చు పెడితే బాగుంటుందనే సూచనలు చేస్తున్నారు.